నమస్కారం. నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఈ వీడియోలో మనము తులా రాశి వారికి ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెలలో కలిగే మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఇవి గోచార ఫలితాలు మాత్రమే మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకోవటం జరుగుతుంది. వీటితో పాటు మనకి నడిచే దశ మహర్దశ ఎలా ఉన్నది, అంతర్దశలు అనేవి కూడా మనము పరీక్షించుకోవాలి. ఈ మాసంలో గురు, శుక్ర, శని, కేతువులు శుభులుగా ఉన్నారు. రవి కుజులు అర్ధశుభులు. వీరు ఇంటి ప్రయత్నాలు చేసేటట్టయితే కొత్త ఇంట్లోకి వెళ్ళటము లేదా కొనుక్కోవటం కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. వ్యాపారులు జాగ్రత్త అవసరము. మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భాగస్వామి వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాలి. కొత్తగా చేసేవారు చేయకుండా ఉండటమే మంచిది. కాబట్టి మిత్రులతో కూడా ప్రమాదం ఉంటుంది, కొంత వారి నుంచి కూడా మనకి ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త అవసరం. అలాగే విలాస వస్తువులకే ధనాల్ని ఖర్చు చేస్తారు. యాత్రలు చేసే అవకాశం ఉన్నది. సోదర సోదరీమణులతో విభేదాలు కూడా రావచ్చు. డబ్బు పరంగా ఇక్కడ వీళ్ళకి అవకాశం అంటే ఏదో ఒక రూపంగా డబ్బు రావటమో లేదా వారితో అడిగి అనవసరమైన గొడవలు తెచ్చుకోవటమో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. ఉద్యోగ స్థానంలో మంచిగా ఉంది. గౌరవ పురస్కారాలు అందుకుంటారు. శుభకార్యాలు ఇంట్లో జరిగే అవకాశం ఉంది. ఆఫీసర్లు లేదా మీ కింది స్థాయి వారితో ఒకే రకంగా ఉండటం మంచిది. అక్కడో మాట ఇక్కడో మాట మాట్లాడితే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి వాగ్దానం చేయవద్దు. వాగ్దానాలు చేసినట్టయితే ఆచితూచి చేయాలి. అవి చేయగలమా లేదా అనే దానిపై పెట్టాలి. కాబట్టి ఎవరికి డబ్బు ఇవ్వకుండా ఉండటం మంచిది. రావాల్సిన బాకీలపై శ్రద్ధ చూపించటం మంచిది. లేదంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది.